వెళ్ళండి, ఈత కొట్టండి, ఏదైనా చేయండి కొంతకాలం వరకు. సారీ.
కాళ్ళు బలానికి, నడుము బలానికి, పూర్వ ఋషులు అంత.
కుక్కుటాసనం కాదమ్మా అది.
కాగితాలు ఉంటుంది. నాలుగు కాగితాలు దగ్గర నుంచి సత్చక్రం వరకు టోటల్ బాడీ, టోటల్ బాడీ విలువైన సమయం.
కనుక ఏ వయసులో వస్తే మీ ఏ అవు సమదర్శనమై ఆనందమవుతుంది.
విచ్చేసినటువంటి అందరికీ కూడా మా
స్థిరంగా, సుఖంగా.
యోగాకి ప్రత్యేకమైన ప్రోటోకాల్ ఉంటుంది. యోగా.
మళ్ళీ శ్వాసను వదిలిపెడుతూ తలని ముందుకు ఉంచాలి. ముందు తల పైకెత్తాలి, వెనక్కి స్ట్రెచ్ చేయాలి. ఇంకో తాకిద్దాం. శ్వాస తీసుకుంటూ మధ్యకి రావాలి. శ్వాస తీసుకుంటూ మధ్యకి. శ్వాస వదులుతూ ఇప్పుడు కలిపే ఉంచాలి. కలపడమే యోగం, విడిపోతే కాదు. రెండు పాదాలు కలిసి ఉండాలి. మీ ఛాతీ పక్కకు వస్తాయా లేదా భుజం వరకు వచ్చి ఆగిపోతాయా? నేల మీదే ఉండాలండి, కాంటాక్ట్లో ఉండాలి. శ్వాస తీసుకొని హోల్డ్ చేయండి. బ్యాక్ 180 డిగ్రీస్ తిరగాలండి. ట్రంక్ పార్ట్ రొటేషన్ చేస్తున్నాం నిండుగా.
అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనకి ఇక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్తో ఈ కార్యక్రమానికి రావటం, ముఖ్యంగా యోగాంధ్ర మనందరం కూడా చూస్తున్నాం. గత నెల రోజులుగాను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 14,000 గ్రామాల పైగా ఈ యోగాని తీసుకువెళ్ళి రాబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి 5 లక్షల మందితో వైజాగ్లో ప్రధానమంత్రి గారు మోడీ గారు పాల్గొనే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
ఐక్యరాజ్య సమితి మనందరికీ కూడా తెలుసు, యోగాని అంతర్జాతీయంగా గుర్తించిన తర్వాత గత 11 సంవత్సరాలుగా 2015లో గౌరవ ప్రధానమంత్రి గారు ఆ రోజు జూన్ 21ని ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనందరం కూడా జరుపుకుంటున్నాం. ఈసారి 11వసారి మన వైజాగ్పట్నంలో ఈ యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడంతో పాటుగా గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు చేసే విధంగా 5 లక్షల మందితో ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మీ అందరికీ కూడా తెలుసు.